Adonai Melech, Adonai Malach, Adonai Imloch, Leolam Vaed.
ఇదే యూదు synagogue అనమాట, అంటే యూదుల ప్రార్థనా మందిరం. మనం రకరకాల ఆచారాలు, మతాలకు సంబంధించిన ప్రార్థనా స్థలాలను చూస్తూ ఉంటాం కదా, అందులో భాగంగానే ఈ synagogue కూడా ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం, దగ్గర నుంచి వచ్చేయండి. బైబిల్లో ఐగుప్తు నుంచి, అంటే ఈజిప్ట్ అనమాట, ఈజిప్ట్ నుంచి ఈ ఇజ్రాయేలీలు అందరూ కూడా ఈ కనాన్ వైపు వెళుతున్నప్పుడు మధ్యలో ఒక గుడారం లాంటిది వేసుకుని దేవుణ్ణి అందులో పూజించేవారు. వాళ్ళు చెప్తున్నటువంటి ఆచారం ప్రకారం, వాళ్ళు పాటించే చరిత్ర ప్రకారం అయితే తర్వాత ఏర్పడిన హిబ్రూ లేదా యూదులకు సంబంధించిన అన్ని ప్రార్థనా స్థలాలు అదే మోడల్లో కడతారు. అందుకే దాన్ని synagogue అంటారు. దానికి సంబంధించి అప్పట్లో ఆ సొలొమోన్, కింగ్ సొలొమోన్ కట్టిన దేవాలయంలో ఇలాంటి ఒక దీపపు స్తంభం ఉండేది. ఆ దీపపు స్తంభానికి గుర్తుగానే ఇప్పటికీ కూడా దాన్ని ఒక ప్రతీకగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. ఇది రెండు సార్లు కట్టబడింది అని చెప్తారు అనమాట. అంటే ఫస్ట్ టైం కట్టిన టెంపుల్ సొలొమోన్ది, అది అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ బీసీ టైంలో నెబుకద్నెజర్ దాన్ని ధ్వంసం చేశాడు. అప్పుడు అది పోయింది. తర్వాత మళ్ళీ సెకండ్ టెంపుల్ పీరియడ్ టైంలో కట్టిన టెంపుల్లో కూడా ఇలాంటి దీపపు స్తంభాన్ని తయారు చేసి పెట్టారు. దీన్ని రోమన్స్ ఏడీ అంటే సెవెంటీలో డెబ్బై సంవత్సరంలో వాళ్ళు దాన్ని పట్టుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత అది ఏమైందన్నది చరిత్రకు అందలేదు. కానీ ఇప్పటికీ ఇజ్రాయేలీలు దీపపు స్తంభాన్ని పూజిస్తూ ఉంటారు అనమాట. మొత్తం ఏడు కొమ్మల కింద ఉంటుంది. ఒక్కొక్క కొమ్మలోనూ ఆలివ్ ఆయిల్ నింపి దీపాన్ని అయితే వెలిగిస్తారు. ముఖ్యంగా ప్రార్థనా సమయంలో చాలా ఇంపార్టెంట్. ఈ రెండోది స్టార్ ఆఫ్ డేవిడ్ అంటారు. ఇది ఇది అంటే రాబోయే రాబోయే ముఖ్యమైనటువంటి మొత్తం ఎండ్ టైమ్స్లో ఈ స్టార్ ఆఫ్ డేవిడ్ అంటే దావీదు వంశం నుంచే లేదా డేవిడ్ వంశం నుంచే మొత్తం అందరినీ పాలించే ఒక రాజు వస్తాడు అనేది హిబ్రూ ప్రజల నమ్మకం. షియోన్ అంటారట దీన్ని. ఈ రెడ్ మార్క్ ఉంది కదండి, ఇది అని అంటారట. ఇక్కడ హిబ్రూ భాషలో రాసినటువంటి సినగోగుకు సంబంధించిన the synagogue of the children of Jacob. Jacob అంటే వాళ్ళ మూల పురుషుడిగా ఇజ్రాయేల్ భావిస్తుంటారు. ఆయనకి సంబంధించినటువంటి సినగోగ్గా దీన్ని ఇక్కడ పేర్కొన్నారు. మొత్తం ఆంధ్రాలో ఇంకెక్కడ మీకు కనిపించదు. మచిలీపట్నంలో చిన్నది ఉందని చెప్తున్నారు, కానీ అది కూడా వీళ్ళకి సంబంధించిన కుటుంబీకులదే. సో ఇదే పెద్దది. అండ్ నిజం చెప్పాలంటే ఇంక ఇదే synagogue ఏపీకి సంబంధించి ఇది ఒక్కటే ఉందని చెప్పాలి. ఒకప్పుడు కేరళలో ఏడు ఉండేవి, అందులో ఆరు పోయాయి, ఒక్కటి మాత్రం ప్రస్తుతానికి ఉన్నదాని పేరుకే ఉంది, కానీ అక్కడ ఎవరు ఉండట్లేదు అని చెప్తున్నారు. ఇదిగో ఇక్కడ మెయిన్ ప్రార్థనలు జరిగే స్థలం ఇది. ఇక్కడ కూడా దీప స్తంభాలు. ఇక్కడ నిలబడి ఆ రబ్బీ ఎవరైతే ఉంటారో ఆయన మొత్తం ఈ హాల్లో కూర్చున్న యూదులందరినీ ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారనమాట. సో ఓవరాల్గా చర్చిలో కనిపిస్తుంది, కానీ కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది లోన ఈ ఆచారాలు కానీ దాని నిర్మాణం కానీ. జస్ట్ బేస్ మోడల్ మాత్రమే మీకు ఇలా చర్చిలో కనిపిస్తుంది. సో రకరకాల మతాలు సంప్రదాయాలు తెలిసిన ఆచారాలు తెలుసుకోవటంలో ఏం తప్పు లేదు, అందుకే ఇది కూడా మీకు చూపిస్తున్నాను. సో synagogue ఆంధ్రప్రదేశ్లో ఇజ్రాయేలీలకు సంబంధించిన ఒక ప్రార్థనా మందిరం ఉందని, ఆ తెగలు యూద తెగ ఉందని చాలామందికి తెలియదు. దాన్ని చూపించే ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ మీకు.